అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జయ గురుదేవ్, జయ గురుదేవ్, జయ గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, ఏ సాధకుడైనా కానీ షట్కర్మలు చేయగలగాలి. షట్కర్మల్లో శాంతి పుష్టి ఉత్తమాతి ఉత్తమమైనది. ఒకరికి ఏదైనా ఒక ప్రయోగ పీడ, భూత పీడ, ఏదైనా గ్రహ పీడ, లేకపోతే వ్యాపార అభివృద్ధి, వాళ్ళకి ఏదో ధన సంపత్తి రావడము, ఇట్లాంటివి ఇంకేవైనా కానీ వాళ్ళ ఉన్నతి కోరి చేసేవి షట్కర్మల్లో శాంతి పుష్టి కిందికి వస్తాయి. అట్లాంటి శాంతి పుష్టి ఎవరైనా సాధకుడు షట్కర్మలు చేయగలిగిన వాడైతేనే, పట్టు విడుపులు తెలిసి, ప్రయోగ ఉపసంహారాలు తెలిసి ఇలాంటివి చేయగలిగితేనే అతన్ని సాధకుడు అని చెప్పేసి అని తాంత్రిక ప్రపంచం గుర్తిస్తుంది. అలాంటిది ఒక క్రియ మొన్న పోయిన అమాస పౌర్ణమి రోజుల్లో చేసినవి. అసలు ఎలా ఉంటుంది సాధన అంటే ఏంది, శాంతి పుష్టి అంటే ఏంది అనే వాటి గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇది కేవలం మీకు ఒక అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎవరిని కూడా మీరు నమ్మి మోసపోకూడదు. ఒక నిజమైన సాధన ఎలా ఉంటుంది, ఒక నిజమైన ప్రయోగం ఎలా ఉంటుంది, ఒక నిజమైనది ఏంది అనేది మీకు తెలియజెప్పడమే ఈ మంత్రం యొక్క, ఈ తంత్రం యొక్క, ఈ యంత్రం యొక్క శక్తి ఏందనేది మీకు తెలియజేయడమే ఈ యొక్క వీడియో ప్రధాన లక్ష్యం. ఇంతటితో ఈ భాగాన్ని ముగిస్తున్నాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల. నర్మదేహర్. ఓం నమః శివాయ.